హాయ్ అండి, welcome back to our channel. అయితే ఇప్పుడైతే ఇంట్లోనే ఉన్నాం ప్రజెంట్లో. నౌ అయితే ఇప్పుడు మస్తు మిషన్ కుడుతున్నా, గిరాకీ వచ్చిండే. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ మధ్యలో మొత్తం అందరు చాలా మంది wifi పెట్టించుకుంటారు కదా, కాబట్టి మేము కూడా wifi పెట్టించుకుందాం అనుకుంటున్నాం. జియోనా?
జియో మా ఊళ్ళో జియోనే ఉన్నది మా ఊళ్ళో.
జియో wifi, ఎందుకంటే జియోనే ఎయిర్టెల్ ఉంటుంది కానీ సిగ్నల్ సరిగా రాదు.
ఎయిర్టెల్ లేదు ఇక్కడ.
జియో అయితేనే ఏంటంటే టవర్ ఉంది మా ఊర్లో, మళ్ళీ ఇంకో మా పక్కన కూడా టవర్ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వస్తుంది. చాలా మంది వేయించుకుంటారు ఈ మధ్యలో. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏంటిది నెట్ బాగా యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఇది కనెక్ట్ అయిపోయింది నెట్కు బాగా, కాబట్టి ఈరోజు ఇది వేయించుకుందాం అనుకుంటున్నాం.
మళ్ళీ రీఛార్జ్లకు ఐదు ఐదు వందలు పెట్టాలి ఒక్క ఫోన్కి.
ఒక్కొక్క ఫోన్కి ఐదు ఐదు వందలు, నా ఫోన్కు, బా ఫోన్కు, టీవీకి.
టీవీకి రెండు వందల యాభై మూడు వందలు అవుతున్నాయి.
కాబట్టి
అన్ని కలిపి ఒకటే దాకా తీసుకున్నాం. ఛానల్ వస్తాయట ఇలా ఎనిమిది వందల ఛానల్ ఏమో వస్తాయట. మళ్ళీ ఇక నెట్ ఎట్లయినా వస్తుంది కాబట్టి ఇది తీసుకున్నాం అన్నట్టు.
మళ్ళీ మనకు నెట్ ఎక్కువ అవసరం, అంటే నెట్ సరిపోతలేదు. మేము వేసుకున్న దానికి బావ దానికి నా దానికైనా సరిపోతలేదు. ఎందుకంటే వీడియో అప్లోడ్ చేసేటప్పుడు two G B three G B upload upload కానీ టైం అంటే ఎక్కువ నెట్ కావాల్సి వస్తుంది. కాబట్టి ఇది వేసుకుంటే కొంచెం ఒడిసిపోతుందని చెప్పి దీనికి ఎంత అంటే పైసలు కట్టింది
ట్వంటీ టూ రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు.
రూపాయలు కట్టిండు. కడితే ఇది ఎంత అంటే హండ్రెడ్ డేస్ వస్తుందట. ఇంకోటి థౌజండ్ కూడా ఉంది, థౌజండ్ అయితే ఫిఫ్టీ డేస్ అట. ఆల్రెడీ అది మా అక్కలు వేయించుకోరు మా వాళ్ళు, ఇప్పుడు మా అక్కడ ముందే ఫిట్ చేయించుకున్నారు.
ఆల్రెడీ వాడినాం సగం నెట్.
మొన్నడాక తిరుపతి పోయే ముందు వీడియోస్ అన్ని అప్లోడ్ అయితే ఆడిపోయే కొన్ని వేసుకొచ్చిండు బావ. ఎందుకంటే
మీరు సాయంత్రం తీరు
ఏంది
మీరే పెట్టుకుంటారు మా ఇంటికి.
వస్తా అయ్యో రామా, అంతకుముందు రాలేదా?
పని
అప్పుడైతే అన్ని వీడియోస్ అప్లోడ్ చేసి పోయినాము. కాబట్టి ఇది టూ త్రీ మంత్స్ అయితే చేసుకుంటున్నాం. ఇక మాకు అన్ని ఛానల్స్ మా చిన్నోని కోసం అయితే స్పెషల్గా అయ్యాడికి పోయి వీరు పెట్టేది పెడదు నిన్న మొన్న, ఇప్పుడు మా ఈయన పెడుతుంది బావ బొమ్మలు బొమ్మలు.
బొమ్మలు బొమ్మలు
కాబట్టి వేసుకుంటున్నాం ఇట్లా అన్నమాట.
నాకు తెచ్చిండు.
ఫిట్ చేస్తున్నారు అంటే మొన్న అన్నాడు, మేము శనివారం ఇచ్చిన పైసలు ఈరోజు ఇట్లా.
బొమ్మలు చేసిరా బొమ్మలు చేసిరా? వచ్చేదైతే గీడ ముంగట వస్తుంది అట, గీడ రేకు కింద వేస్తాం. మళ్ళీ కోతులు వస్తున్నాయి, పొట్టు పొట్టు ఇరగొడతాయి ఇంత. దానికి రేకు ఎక్కేదానికి ఉండొద్దు ఇక కోతికి. ఆయన సామి వచ్చినప్పుడు గట్టు చూసిండు సిగ్నల్.
ఇలా ఒత్తితేనే అవుతుంది. పైన ఫస్ట్ అటు సైడ్ కొట్టిరు హోల్స్, కానీ ఆడ ఏంటంటే వర్షం పడుతుంది అని చెప్పి క్లిప్ ఆడ ఏం ఇప్పుడు ఆడ ఎందుకు బంద్ చేసారు మీరు?
వైరు. స్టూల్ వేసుకో, స్టూల్ మూసుకో.
ఉందా చూడు,
ఏ ఆడ అటు సైడ్కి అవుతుంది కదా, ఆడైనా ఈడైనా సిగ్నల్ ఒకటే తిరుగుతుంది. మళ్ళీ మూలలు కొట్టుడు పెద్ద కష్టం ఉన్నది అది.
ఇదైతే ఇప్పొచ్చేసి పెట్టచ్చు.
ఇది రిస్క్ లేని పని ఇక.
అది ఇప్పేసి డైరెక్ట్ పెట్టిండు ఆయన దానికి.
అప్పుడు ఆయన అది తెచ్చిండు కదా, క్లిప్పులు తెచ్చిండు ఉండే.
ఈయనను కూడా తెమ్మను ఇటు వచ్చినప్పుడు మళ్ళా.
మళ్ళీ తెచ్చిండు.
ఏమన్నా మనది ఉండదు
గుడిసెలో దొరుకుతాయా?
ఉంటానా?
ఎందుకంటే కోతలు వచ్చి ఇచ్చాను అనుకో, అది కోతలు ఎక్కదు ఇటుకే ఈ గొడతలు అడికెళ్ళి
అటు సైడ్ పెట్టాలి కదా అది.
మూత అటు అయితే
అటు పెట్టాలి.
అది మొత్తం వెనకాల చిప్పు
చూస్తున్నా పడతలేదు.
ఓకే
ఇప్పేసిండు ఆయన.
అవునా?
మా దానికైతే అయితే కరెక్ట్ కూర్చుంటుంది అది పొడుగ్గా, అది మంచిగా అట్లా అన్న సెట్ అవుతుంది క్లిప్.
కోతి వస్తుంది ఆడికి, గోడ మీద కూర్చుంటుంది.
కోతి ఈడెక్కి ఫస్ట్ ఇటే అటు కూడా వస్తుంది కోతి, కానీ ఎక్కది
గిదానికి రాదు, గిదానికి ఎక్కదు కదా, గిదానికి మీద కాదు, దానికి ఆట పెట్టు
అట్లా
పెట్టు.
అంటే దమ్ము సరిపోనా?
అది ఇప్పేయన్నా, లేకపోతే అది ఇప్పేస్తే అది పైప్ మందం సరిపోతుంది కదా.
పైపులు తోలిస్తా
ఈ ఇది మొత్తం
ఇప్పుడు ఇంట్లో ఇంట్లో వస్తాయి ఇస్తుంది బాక్స్
పట్టుకోనా?
అట్లా పెట్టి అది పెట్టిండు దానికి
ఇది ఫిట్ చేయి.
ఏం పెట్టి కానీ పడుతుంది నట్లు పట్టరాదు, మళ్ళీ నట్లు ఫిట్ చేయడానికి రాదు,
స్టీల్ది పెట్టిండు.
ఇది పడుతలేదు,
పడుతుంది. అయితే రైలింగ్ అది సన్నం ఉంది కదంటే కదా,
ఇదే పెట్టు.
జాగ్రత్త. కోతులతో బాధ వచ్చింది మాకు
గట్టిగా ఉంటుంది.
మొత్తానికి. మస్తు రోజు అనుకుండు మేము అప్పుడే మీరు చేయించుకున్నప్పుడు చేయించుకున్నాం, కానీ తిరుపతి పోయిందని చేయించుకోలే. పోతే వారం రోజులు పోతే వారం రోజులు నెట్ వేస్ట్ అవుతుంది.
అట్లా
మళ్ళీ అప్పటికి నేను వేసుకుని బ్యాలెన్స్
వారం పది రోజులు పైసలు
దాంట్లోకి తీయక మళ్ళీ దానికి క్లిప్ పెట్టిరా పోదు కదా. ఏం
వైర్ ఇట్లా వచ్చింది కనెక్షన్.
వాటరా Water water.
పెట్టుకున్నాను.
ఆ?
చిన్న మూత ఇది ఇట్లా తీసేస్తావు అప్పట్లో.
ఆ?
ఇప్పుడు నీళ్ళు తీసేస్తాను.
తీసేయ్. అదేం అవసరం లేదు కదా.
కానీ ఊరికే అన్ని సెర్చ్ చేయాలి ఇక. ఇదేదేం ఛానల్ మర్చిపోతుంది. పెట్టుకో.
ఒకటి తీసుకుని తీసుకురావాలి మరి మొత్తం.
మన షాప్లో ఉండే కానీ
అదే షాప్లో ఉంది, తీసుకొస్తాను.
తెలుసా అది ఏడుంది, ఏమేం కదా
డబ్బా ఒకటి ఆడ పెట్టలే, వెనక వెనక సెల్ఫ్ కాడ.
ఏకుండా తీసుకురా వాటరా.
వాటర్ ఆట ఏమో
మా ఆయనకు ఆతృత అన్ని ఏంటిది నెట్లు అన్నీ వస్తున్నాయి లేవు, అన్ని సస్పెన్స్ అవి రావాలి. యూట్యూబ్లో సినిమాలు వస్తలేవు, యూట్యూబ్లో వస్తలేవు అని చెప్పి వాడికి పోయి చూసి వచ్చిండు మంచిగా.
సినిమాలు సినిమాలు
ఇక ఇప్పుడు ఈడ చూస్తాడు ఇక.
అదే మంచిగా పొద్దుగా పొద్దుగాల పోతే వాళ్ళు ఉంటారు ఒకసారి, ఉండరు ఒకసారి. రైట్.
అయిపోతుందా? వస్తుంది ఇప్పుడు.
ఇంకా దాని కథలు ఎన్ని ఉంటాయి. వచ్చి ఫిట్టింగ్ అయితే అమ్మ ఇది జియో ఫైబర్ అయితే మేము ఫిట్ చేసుకుంది ఫైబర్ కాదు, ఎయిర్ ఫైబర్. అంటే ఫైబర్ అంటే వైర్తో వస్తుంది కదా, ఎయిర్ ఫైబర్ అంటే వైర్లెస్ కదా. అది ఫిట్ చేసుకున్నాము. ఇక్కడ బయట బాక్స్ పెట్టిండు, దాని నుంచి వైర్ కనెక్షన్ తీసుకొచ్చి టీవీకి పెట్టిండు. తొందర తొందరగా చేసిండు పిల్లగాడు. అంటే మా అన్నోళ్ళది ఫిట్ చేసుకున్నప్పుడు అయితే కొంచెం లేట్ అయింది, ఆడ ఈడనైతే పటపట అయిపోయింది. ఇదైతే మన బాక్స్, ఇది ఏదైతే wifi బాక్స్ ఉందో అది గోడ కొట్టిండు, కింద పెడితేనేమో అనుకున్నాను, గోడకు వచ్చింది అది.
మంచి పని.
ఇక సెటప్ బాక్స్ ఒకటి కింద ఉన్నది చిన్నది, ఇక బయట బాక్స్ బయటనే ఉన్నది. దీనికి ఒకటి ఇంకోటి అడాప్టర్ ఒకటి ఉన్నది, అది ఇరికిచ్చేసిండు ఈ పిల్లగాడు, అలా పెట్టిండు, అలానే ఉన్నది. ఇక అన్ని అన్ని పరిసిర్రు ఇట్లా ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి పరిసిర్రు, కానీ ఇక్కడ మాకు అట్లా కాదు.
చిన్న అన్నలకైతే ఆడికి పరిచిర్రు.
మళ్ళీ ఇంకొకటి ఇక్కడ మాకు ఛానల్ ఇక అన్ని వస్తున్నాయి అన్నట్టు, ఛానళ్ళు వస్తున్నాయి, టీవీ చూడొచ్చు, బొమ్మలు చూడొచ్చు, సినిమాలు చూడొచ్చు, కొత్త కొత్త సినిమాలు ఒకటి ఒకటి బొమ్మలు అయితే నడుస్తాయి.
అబ్బో ఎన్ని చూసినా మా ఇంట్లో అన్ని అన్ని నడిచేది బొమ్మలే. వాడు అన్నప్పుడు అప్పుడు
బొమ్మలే వాడు ఊరుకోడు, చూడనీయడు, కానీ ఇక వాడు అనుకున్నప్పుడు చూసుడు అవుతుంది. ఈ ఫిట్టింగ్ అయితే మొత్తం మీద అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ చదివి జర క్లీన్ చేసుకోవాలి. మాకు ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీని అసలు పాయింట్ ఎందుకు చేసుకున్నప్పుడు ఇది అంటే పైసలు ఎక్కువ కాదు, రీఛార్జ్ ఫోన్కి ఇప్పుడు రోజుకు two point five G B two G B కావాలంటే దాదాపు ఐదు వందలు రీఛార్జ్ చేయాల్సి వస్తుంది. రెండు ఫోన్లు ఉన్నాయి మా ఇంటికాడ. ఆ రెండు ఫోన్ల కంటే ఈమెకు ఒక కనీసం రెండు వందల రీఛార్జ్ చేయాల్సి వస్తుంది.
టూ ఫిఫ్టీ వేస్తాం ఎక్కువ
నెట్ రాదు దానికి రెండు వందలు వేస్తే, మళ్ళీ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వేసుకోవాలి. అదే మూడు వందలు, నాదనుకో నాలుగు వందలు, ఏడు వందలు అవుతుంది. మళ్ళీ టీవీకి ఒక రెండు వందల యాభై అట్లయితే దాదాపు తొమ్మిది వందలు అవుతున్నాయి నెలకే.
నెలకు. మళ్ళీ ఇంకో నెట్ సరిపోయినప్పుడు అప్పుడు అప్పుడప్పుడు యాభై యాభై
ఆ నెట్ సరిపోకపోతే అప్లోడ్ చేస్తాను, వీడియోలు అప్లోడ్ చేసేటప్పుడు నెట్ సరిపోదు ఒక్కొక్కసారి. సరిపోయినప్పుడు మళ్ళీ ఒక రెండు వందలు నూట యాభై ఎంతో రీఛార్జ్ చేయాల్సి వస్తుంది. ఆ నూట యాభై అనేది ఎంతో ఎన్ని రోజులు వస్తుంది అంటే ఒక ఐదారు వీడియోలు పెట్టేందుకు మనకు పనిచేస్తుంది. ఎందుకంటే ఒక నెల వస్తుంది అనుకుందాం, ఎంతో దాదాపు తొమ్మిది వందల చిల్లరనే అవుతుంది, నెలకు వెయ్యి రూపాయల దాకా అవుతుంది ఒక లెక్క వేసుకుంటే. అసలు దీనికైతే ఏడు వందలు ఏమో పడుతుంది అట నెలకు. ఏడు వందలు రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది అన్నారు. ఇది ఏడు వందలు అన్నిటికి వంగ నా దానికి ఒక రెండు వందల యాభై చేసుకుంటాను నెలకు.
నేను ఇంకో రెండు వందల యాభై
ఎందుకంటే మళ్ళీ ఫోన్ నడవాలి కదా, ఈమె ఫోన్కి వేయాల్సిన అవసరం లేదు.
దానికి వేసుకో.
అది ఇన్కమింగ్ వస్తుంది, ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ మా అవుట్ గోయింగ్ పోదు కానీ ఇన్కమింగ్ వస్తుంది ఆమె. ఎందుకంటే అది డెమో సిమ్ రీఛార్జ్ చేస్తాం మేము, ఆ రీఛార్జ్ చేసే సిమ్ అది.
డెమో సిమ్ దానివల్ల మనం బతుకుతుంది, లేకపోతే మనకు కూడా
దానివల్ల సేఫ్ అయింది. లేకపోతే దానికి కూడా రీఛార్జ్ చేయాల్సి వస్తుంది.
రెండు వందల యాభై అవు.
మూడు నెంబర్లు ఉన్నాయి, మూడు నెంబర్లు రీఛార్జ్ చేయాల్సి వస్తుంది. ఒక నెంబరు ఐడియాది, అది డెమో సిమ్మే, దానికి ఇన్కమింగ్ వస్తుంది. ఒకటి నెంబర్ ఎయిర్టెల్, దాని ఇన్కమింగ్ వస్తుంది.
అదే డెమో.
ఇక జియో ఒకటి డెమో నెంబరే, కానీ దానికి రీఛార్జ్ చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా.
ఇక బయట పోయినప్పుడు అప్పుడప్పుడు చూసుకున్నాను.
ఎందుకంటే బయట పోయినప్పుడు ఫోన్పేలు గిన్పేలు మనం పని చేయాలంటే మనం ఇంత ఉండాలి కదా నెట్ అయితే, దానికోసమని వేసుకున్నాడు.
మా చిన్న ఖుషి టీవీ
సేఫ్ ఖుషి అవుతున్నాడు, ఖుషి టీవీ చూసి బాబు.
నాయ్
చూడలే ఇన్ని రోజుల నుంచి ఈ ఇటువంటి రాలే.
ఎప్పుడు రోబో రోబోనే
ఇంకా ఒక టెన్షన్ ఉండే, ఈ చిన్న టీవీ ఇది మామూలు కంపెనీ, ఇది మేము సీసీ కెమెరాలు తెచ్చుకుంది కదా ఎప్పుడు షాప్లకు, ఆ సీసీ కెమెరాలు తీసేసినాము. అయితే ఈ టీవీలో వస్తుందో రాదో అని కొంచెం ఉండే నా దగ్గర, నా దాంట్లో మైండ్ కొంచెం టెన్షన్, కానీ వస్తున్నాయి అన్నీ అయిపోయింది.
ఏమి ఫ్రీ అయిపోయింది.
అప్పుడప్పుడు మా అన్న వాళ్ళ ఇంటికి పోదుము, జియో వాళ్ళు పెట్టించుకుర్రు ఆ ఫైబర్ కోసం, దానికోసం ఆడికి పోదుము నెట్ కావాలంటే అప్లోడ్ చేయడానికి.
సినిమాలు కూడా
దాని దీనికి అప్లోడ్ చేసేటప్పుడు టూ జీబీ త్రీ జీబీ ఉంటుంది ఒక్కొక్కటి. ఇక దాన్ని అప్లోడ్ చేసేందుకు ఎక్కువ చేతులు వస్తాయి.
పదిహేను రోజులు అంతే, అంతే ఒక పదిహేను రోజులు అయినా
పదిహేను రోజులు వాడుకున్నాం అప్పుడప్పుడు పోయి. లేకపోతే అది లేకపోతే చాలా రీఛార్జ్ మన నెట్ వేసుకోవాల్సి వచ్చు మళ్ళీ బ్యాలెన్స్.
అంటే మెయిన్ అంటే మనం తిరుపతి పోయే ముందే మెయిన్
మేము పోయే ముందు రైట్.
అట్లా
ఇవాళ మంగళవారం
మాకు అన్ని.
రైట్. ఇది ఇవాళ ప్రాసెస్ అన్నమాట.